JANABHERI NEWSకి స్వాగతం. ప్రధాన సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామన్న అంగన్వాడీలు. బాపట్ల జిల్లా పంగులూరు తహశీల్దార్ కార్యాలయం వద్ద పదకొండవ రోజు అంగన్వాడీలు సమ్మె చేశారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ప్రధానమైన డిమాండ్ల పట్ల ప్రభుత్వం స్పందించటం లేదని, బడ్జెట్ కేటాయింపులు లేని డిమాండ్లు పరిష్కరించి సమ్మె విరమించాలని ప్రభుత్వం బెదిరిస్తుందని అంగన్వాడీలు తెలిపారు. తహసీల్దార్ కార్యాలయం నుండి పంగులూరు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి సెంటర్లో ధర్నా చేశారు. వారికి మద్దతుగా సిఐటియు నాయకులు ధర్నాలో పాల్గొన్నారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అన్న, పదకొండు రోజులుగా మేము చేస్తున్న సమ్మెను మీరు చూస్తున్నారు. మీ దృష్టికి మేము వచ్చాము, కానీ మీరైతే మా సమస్యలు పరిష్కరించడం లేదన్నా. మీ మీద మేము ఆశ పెట్టుకొని ఉన్నాము. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము ఈ సేవలు అందిస్తూ ఉన్నాము అన్న. మరి మా శరీర రీత్యా కూడా ఎన్నో బలహీనతలకు గురై ఉన్నాం. మరి కనీస వేతనాలు మరి లేకుండా మేము ఇలా చేయటం అంటే అది ఎంత మాత్రం సమంజసం అన్న. మీకు తెలుసు కదా మా పరిస్థితులన్నీ కూడా. పదివేలకి ఏం వస్తున్నాయి అన్న ఈ రోజుల్లో? ఇంత పరిస్థితుల్లో కూడా ఈ అంగన్వాడీని వదిలి విడిచిపెట్టకుండా మా బాధ్యతలు మేము నిర్వహిస్తా ఉన్నామన్నా. కానీ ఇన్ని రోజులైనా కూడా మీరు మా మీద కనికరం చూపించడం లేదు. కనీస వేతనం మీరు ఇస్తామన్నారు, తెలంగాణ కన్నా కూడా అధికంగా మేము ఇస్తానన్నారు కాబట్టే మేము ఈ రకంగా చేయటం జరుగుతుందన్న. కానీ మీరు కనికరించటం లేదు. మొన్న ఒక అమ్మాయి మొన్న ఒక మంత్రి గారు అన్నారు, ఒళ్ళు బలిసి చేస్తున్నారు అన్నారన్న. కాదన్న, ఒళ్ళు బలిసి కాదు, కడుపు మండి చేస్తున్నామన్న. మా పరిస్థితి మీరు ఇంట్లో పరిస్థితులు మీరు మీకు తెలుసు కదా అన్న, ఎంత దయనీయమైన పరిస్థితుల్లో మేము ఉన్నాము. బీపీలు ఒక పక్క, షుగర్లు అన్న, మానసికమైన ఒత్తిళ్లతో మేము అల్లాడిపోతా ఉన్నామన్న. దయతో పని భారాన్ని కూడా మీరు తగ్గించండి. ఫేస్ యాప్లు కూడా మీరు తీసివేయవలసిందిగా కోరుతున్నానన్న. దయతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కనీస వేతనం, కనీస వేతనం, పనికి తగిన వేతనం అన్న. మేము ఎంత పని చేస్తున్నాం మీరు చూస్తూ ఉన్నారు. పనికి తగిన వేతనాన్ని ఇచ్చి మీరు మమ్మల్ని ఆదరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం అన్న. ఓట్ల విషయం వచ్చేసరికి నా ఇంట్లో ఆరు ఓట్లు ఉన్నాయి, మేము నలుగు ఆరుగురు ఉన్నాం. మరి ఆరు ఓట్లు నేను నీకు వెయ్యాలి అని అంటే మీరు మాకు చేయాలి కదన్నా, ప్రతిఫలం చూపించాలి కదా. జ్ఞాపకం చేసుకోండి మమ్మల్ని. నువ్వు ఈక్వల్గా నడు.